లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా లూకా సువార్త మొదటి అధ్యాయము 50వ వచనాన్ని చూసుకుందాం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎవరైతే దేవునికి భయపడుతున్నారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో, క్రమశిక్షణ కలిగి జీవిస్తున్నారో, ప్రభువుని సేవిస్తున్నారు, ప్రభుకు ప్రార్థన చేస్తున్నారు, అలాంటి వారి మీద ఆయన యొక్క కనికరము తరతరములు ఉంటుంది. ఆ కనికరము వారిని దీవిస్తుంది. వారి మీద దేవుడు కనికరం కలిగి ఉంటాడు. వారి కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. తరతరాలు ఆ కనికరం ఉంటుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవునికి భయపడుతున్నావా? భయభక్తులు నీలో ఉన్నాయా? కొంతమందికి దేవుడు అంటే భయం, కానీ భక్తి లేదు. కొంతమందికి భక్తి ఎక్కువ ఉన్నది, కానీ భయం లేదు. భక్తి ఉన్న వాళ్ళు బాగా ప్రార్థన చేస్తున్నారు ఏమండి, మరి దేవునికి భయపడట్లేదు, వాళ్ళకు భయం లేదు, భక్తి ఉంది, కేవలం ప్రార్థనే చేస్తున్నారు. విచ్చలవిడిగా పాపాలు కూడా చేస్తా ఉన్నారు. మరి భక్తి ఉన్న వాళ్ళు బాగా ప్రార్థన చేస్తున్నారు, భయం లేదు కాబట్టి వాళ్ళు పాపాలు చేస్తా ఉన్నారు. కొంతమంది మరి ఎలాంటి పాపం చేయట్లేదు, నీతిగానే ఉంటున్నారు, మంచిగానే ఉంటున్నారు, కానీ భక్తి లేదు, ప్రార్థన జీవితం లేదు, దేవునితో సహవాసం లేదు, మందిరానికి వెళ్ళడం లేదు. మరి ఇలాంటి జీవితము చాలా మంది జీవిస్తున్నారు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి, ప్రార్థనలో పట్టుదల ఉండాలి. అలాంటి వారి మీద దేవుని కనికరం ఉంటుంది, తరతరములో ఉంటుంది. ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఎలిజబెత్ అమ్మ మరి పరిశుద్ధాత్మ చేత నింపబడి ప్రవచనం ప్రవచిస్తుంది. ఎలాంటి సందర్భంలో మరియా, మళ్ళీ యేసుప్రభు వారి తల్లి అయిన మరియా ఎలిజబెత్ అమ్మను కలుసుకోవడానికి వచ్చింది. ఇద్దరు ప్రెగ్నెంటే ఉన్నారు కదండి. మరి కలుసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆమె మీదకి వచ్చి మరియ గురించి ప్రవచిస్తుంది. ఎలిజబెత్ ముసలామె యవనస్తురాలైన స్త్రీ గురించి ప్రవచిస్తుంది. అమ్మా, నువ్వెంతో భక్తిగా జీవించినావు, నీవు ధన్యురాలవు, నీ తరతరాలు దీవింపబడతాయి. మరి యేసు ప్రభువే నీ గర్భంలో ఉన్నాడు. ఆమేన్. ఎలిజబెత్ అమ్మ గర్భంలో యోహాను ఉన్నాడు. మరి మరియమ్మ గర్భంలో యేసు ప్రభు వారు ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరి నీవు కూడా సరైన వ్యక్తులను కలుసుకుంటే సరైన ఆశీర్వాదాలు వస్తాయి, సరైన మాటలు వస్తాయి, సరైన ప్రవచనాలు వస్తాయి, సరైన ఆత్మ నీ మీదికి దిగి వస్తుంది, దైవ కార్యం కూడా జరుగుతుంది. సరైన వ్యక్తిని కనుక్కోవాలి. హల్లెలూయా.
అలాంటి వ్యక్తులతో మనం సరైన సహవాసం కలిగి ఉండాలి. భక్తి పరులతో కలిసి జీవించాలి. అలాంటి వారి జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయండి. హల్లెలూయా. మరి ఎలిజబెత్ అమ్మ ప్రవచిస్తుంది మరియా యొక్క భవిష్యత్తు గురించి. అమ్మ, నీ తరతరాల మీద దేవుని కనికరం ఉంటదమ్మా, నీవు ధన్యురాలవు, ఎంతో పవిత్రంగా పరిశుద్ధంగా జీవించినావు. ఆమేన్. మరి వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా దేవుని కనికరం ఉండును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నీ కనికరము వారి మీద, వారి పిల్లల పిల్లల మీద ఉంచండి. వారి తరతరములకు నీ కనికరాన్ని చూపించండి. నీ మార్గమందు సత్యమందు మమ్మల్ని నడిపించండి. మంచి ఆరోగ్యము దీవెన ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number 8801822777. God bless you.